రాత్రికాల ప్రార్థన. మమ్మను మికిలిగా ప్రేమించే మా ప్రియా పరలోకపు తండ్రి, నమ్మదగిన మా గొప్ప దేవ, కృపయు కనికరములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో నీ ప్రియ బిడ్డలంగా మేమంతా కూడుకుని మీ పాదాల వద్ద సాగిలపడి మీకు ప్రార్థించడానికి, మిమ్మును గనపరచడానికి, స్తుతించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. సమస్త దేవతల కంటే మహాత్యం కలిగిన దేవుడవు తండ్రి, పూజార్హుడవు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని మానక నిత్యము కోటాను కోట్ల దేవదూతల సమూహంతో కొనియాడబడు దేవుడవు, స్తుతింపబడు దేవుడవు తండ్రి. ఇశ్రాయేలీలు చెయ్యు స్తోత్రముల మీద ఆసీనుడవయ్యున్న దేవుడవు, అద్భుతకరుడవు తండ్రి, ఆశ్చర్య కార్యములు చెయ్యు దేవుడవు, అధిక స్తోత్రం నొందదగిన వాడవు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి పాపులమైన దోషులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. మునుపు మా బ్రతుకు చూసినట్లయితే పాపంతో నిండుకొని పాడైపోయిన స్థితిలో, చూడనసహ్యమైన స్థితిలో, దేవుడెవరో తెలియని జనుల మధ్య తిరుగుబాటు స్వభావం కలిగి ఉండి పాపులలో ప్రధాన పాపి అయిన నన్ను మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. మా యందు కనికరం చూపారు దేవా. మా పాపాన్ని బట్టి మీరు మమ్మును నిర్మూలం చెయ్యక మమ్మను క్షమించినారు. మాకు రావలసిన శిక్షను ఆ కలవరి సిలువలో మీరు భరించినారు దేవా. మాకు బదులుగా మీరు చెల్లించిన బలియాగాన్ని బట్టి మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, మీరు చేసిన గొప్ప త్యాగాన్ని బట్టి, మీరు చూపిన కృపను ప్రేమను బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, మీ రక్తం ద్వారా మా ప్రతి పాపాన్ని కడిగి మమ్మను పరిశుద్ధుల గుంపులో చేర్చి మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించినారు దేవా. స్తోత్ర రూపమగు క్రొత్త గీతమును మా నోట ఉంచారు తండ్రి. అయ్యా, నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి మమ్మను పైకెత్తి క్రీస్తు అను బండ మీద మా అడుగులను స్థిరపరిచిన తండ్రి, మీకే కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దయగల దేవా, ఈ దినమంతటిలో మీరు మా పట్ల చేసిన మేలులను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం దేవా. అపాయాలు, ఆటంకాలు, ప్రమాదాల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. శత్రువుల నుండి, పగవారి నుండి మమ్మను కాపాడినారు దేవా. ప్రతి విపత్కర పరిస్థితులన్నిటి నుండి మమ్మను తప్పించినారు దేవా. సజీవులనుగా కాపాడినారు. ఈ సమయాన మమ్మను ప్రాణాలతో ఉంచి మిమ్మల్ని స్తుతించే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించినారు తండ్రి. అయ్యా, ఈ దినమున మా పనులలో మాకు తోడయ్యుండి మా ప్రయత్నాలను మీరు సఫలపరిచి మా ప్రయాణాలలో గొప్ప క్షేమాన్ని ఇచ్చినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాం దేవా. దయగల తండ్రి, ఈ దినమంతటిలో మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలులు ఉపకారములను బట్టి, సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. మీరే వారిని కాపాడి మీ గొప్ప సహాయాన్ని ప్రతి బిడ్డకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, గడిచిన దినములలో మీరు మాకు అందించిన విజయమును బట్టి మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, గొప్ప సఫలతను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ చివరి దినమున మీ పాదాల వద్ద సాగిలపడే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించినారు తండ్రి. ఈ మాసమంతా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన మేలులను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ మాసమంతా ప్రతి దినము కూడా మీ కనుపాప వల్లే మమ్మను రక్షించి కాచి కాపాడిన ప్రేమంతటిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ప్రతి విపత్కర పరిస్థితి నుంచి మమ్మను రక్షించినారు దేవా. అక్కరలు కొరతలలో తోడయ్యున్నారు దేవా. గడిచిన దినాలలో వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా, సంఘంగా, సమాజంగా మా పట్ల ఎన్నో ఆశ్చర్య కార్యాలు, మేలులు జరిగించారు దేవా. అయ్యా, మా బలహీనతలలో, ఇరుకులు, ఇబ్బందులలో, మా బాధలలో మమ్మను ధైర్యపరుస్తూ, ఆదరిస్తూ, బలపరుస్తూ ఎన్నో గొప్ప కార్యాలు మా పట్ల చేస్తూ వచ్చారు దేవా. అయ్యా, శ్రమల చేత పట్టబడి కృంగిన స్థితిలో ఇక మా పనైపోయింది, మాకు దిక్కెవరూ లేనప్పుడు మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు దేవా. అయ్యా, గడిచిన దినాలలో మీరు మాకు అందించిన విజయమును బట్టి, సఫలతను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఎందరైతే ప్రియులు వారి పనులు సఫలం కాలేదని, వారు చేసిన ప్రయత్నాలన్నీ విఫలమైనాయని, చేతి పనులు నెరవేరలేదని, అపజయాలను ఎదుర్కొన్నామని, ఏమీ కలిసి రాలేదని, కుటుంబంలో ఎటువంటి శుభకార్యాలు జరగలేదని, ఎలాంటి అద్భుత కార్యాలు వారి జీవితంలో చూడలేకపోయామని, ఇలా రకరకాల బాధలను భరిస్తూ కలవరంలో జీవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, నీ బిడ్డల పట్ల మీరే గొప్ప మేలులు ఉపకారములను జరిగించండి దేవా. ఈనాడు నీ పిల్లలమైన మమ్ములను పడద్రోయాలని, నాశనం చెయ్యాలని అపవాది గర్జించు సింహం వలె నిత్యము వెదుకుచూ తిరుగుచున్నాడు దేవా. మీరు మాకు ఆశ్రయ దుర్గముగా ఉంటూ, మా మరుగు చోటుగా, దాగు చోటుగా ఉంటూ మీ రెక్కల చాటున భద్రపరిచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రాలు అయ్యా. ఎంతగానో మమ్మను కాచి కాపాడి గొప్ప క్షేమాన్నిచ్చినందుకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, గడిచిన దినాలలో మీరు మమ్మను కాపాడకపోతే, మీరు మమ్మను రక్షించకపోతే, మీరు మమ్మను భద్రపరచకపోతే మేమేమైపోయే వారిమో తండ్రి. ఊహించడానికే భయంగా ఉంది దేవా. అయ్యా, మా కుటుంబం ఎలాంటిదైనా, మా పరిస్థితులు ఏ విధంగా ఉన్నా, మా ప్రాంతం ఏదైనప్పటికీ మమ్మను విడిచిపెట్టక, ఎడబాయక మీ కనుపాప వలె కాపాడినారు దేవా. మీ కొరకు మమ్మను ఏర్పరచుకున్నారు తండ్రి. నీ ప్రజలుగా మమ్మను చేసుకున్నారు దేవా. అయ్యా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన మేలంతటిని బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. ఎందరైతే వారి జీవితాలలో శుభకార్యాలు జరగలేదని, మంచి పనులు నెరవేరలేదని, ఈ యొక్క దినములలో ఎటువంటి మంచి కార్యాలను వారి జీవితంలో చూడలేకపోయామని బాధపడుచున్నారో అట్టి వారి బాధను మీరు దూరపరచండి దేవా. అయ్యా, ఎందరైతే గడిచిన దినాలలో అనారోగ్య పాలయ్యి స్వస్థత లేక వ్యాధి రోగాలతో జబ్బులతో పడకలకే పరిమితమై ఉంటున్నారో అలాంటి బిడ్డలందరినీ ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి, బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి, సంపూర్ణంగా ముట్టి స్వస్థపరిచి బాగు చేయమని, మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యాపారాలలో అభివృద్ధి లేక నష్టాల పాలయ్యి బాధపడే ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి దేవా, నష్టాల నుండి కాపాడండి దేవా, అప్పుల భారాల నుంచి ప్రతి బిడ్డను విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, శత్రువుల శోధనల నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవా, పగవారి కుట్రల నుండి నీ బిడ్డల్ని లేవనెత్తండి దేవా. ఈనాడు ఎంతో మంది స్వంత వారిని కోల్పోయి కన్నీరు కారుస్తుండగా, దుఃఖంలో ఉంటుండగా అలాంటి వారందరినీ మీరు ఆదరించండి దేవా, ఓదార్చండి దేవా, మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, చిన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. చిన్ననాటి నుండే మిమ్మల్ని స్మరణకు తెచ్చుకునే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. యవనస్తుల్ని జ్ఞాపకం చేసుకోండి. యవన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయండి. వృద్ధాప్యంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం దేవా. సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎందరైతే దేవా గడిచిన దినములలో ప్రమోషన్స్ రాక, ట్రాన్స్ఫర్ అవ్వక, ఇంక్రిమెంట్స్ పెరగక బాధపడుతూ వచ్చారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. రానున్న దినాలలో భవిష్యత్తులో మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దేవా గడిచిన దినములలో హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతూ ఎంతో ఆర్థికంగా నష్టపోయినారో, సంతానమందక బాధపడుతున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, భవిష్యత్ దినములలో బిడ్డలు మీ ద్వారా శ్రేష్టమైన బహుమానాన్ని పొందుకునేలాగున మీరే సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబంలో ఐక్యత, ప్రేమ, సమాధానం లేక బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి దేవా. శాంతి, సమాధానం, నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల ప్రాంతాలకు, దేశాలకు, రాష్ట్రాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. ప్రియుల రాకపోకలో తోడై ఉండండి దేవా. వారు చేరవలసిన గమ్యాన్ని మీరే క్షేమంగా చేర్చమని ప్రార్థిస్తున్నాం దేవా.
అయ్యా, బిడ్డల కన్నీటి నుండి వచ్చే ప్రతి బాష్ప బిందువును మీరు తుడిచివేయండి దేవా. ప్రతి కష్టాన్ని బట్టి, శ్రమను, వ్యాధిని బట్టి బిడ్డలు ఎంతో రోధిస్తుండగా వారి రోదనను మీరు వినండి దేవా. అయ్యా, నీ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకొని దుఃఖం నుంచి తప్పించమని, గొప్ప సంతోషాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీ బిడ్డల జీవితాలలో ఆశ్చర్య కార్యాలు జరిగించండి దేవా. మీరే వారి పట్ల ఉన్నతమైన కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీరు ఆకాశం మహాకాశం పట్టజాలనంత గొప్ప దేవుడవు తండ్రి. మీకు అసాధ్యమైన కార్యం ఈ లోకంలో ఏదీ లేదు దేవా. దయచేసి ప్రియ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎందరైతే బిడ్డలు అనేక సమస్యలలో కొట్టుమిట్టాడుతున్నారో, శ్రమలను బట్టి కృంగిపోతున్నారో, ధైర్యాన్ని కోల్పోతున్నారో ప్రభువా, ప్రతి ఒక్కరి చెయ్యి మీరు పట్టుకోండి దేవా. సమస్యల నుండి, శ్రమల నుండి బిడ్డల్ని సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మానసిక సంబంధమైన సమస్యల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. ఈనాడు ఎంతో మంది అవమానాలను, ఆపదలను ఎదుర్కొంటున్నారు దేవా. ఆందోళనలో, కలవరంలో బ్రతుకుతున్నారు దేవా. శోధనలను బట్టి ఎంతో కన్నీరు కారుస్తున్నారు దేవా. అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని, ప్రతి పరిస్థితి నుంచి తప్పించమని, విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఒంటరి జీవితాన్ని గడుపుతున్న వారిని ఈ రాత్రికాల సమయంలో జ్ఞాపకం చేసుకోండి దేవా. అందరూ విడిచిపెట్టి ఒంటరులై బాధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. అయిన వారు, స్నేహితులు, స్వంత వారు, బంధువులు ఎంతమంది ఉన్నప్పటికీ దేవా, బిడ్డలు గాయపడిన హృదయాన్ని మాత్రం బాగు చేసేది మీరే దేవా. వారికి నెమ్మదినిచ్చేది, శాంతితో నింపేది మీరే కాబట్టి దేవా, నీ బిడ్డల్ని విడవకండి దేవా. ఒంటరితనంలో ఉన్న వారిని మీరు కాపాడండి దేవా. మీ రెక్కల చాటున భద్రపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, సమస్యల వలయంలో చిక్కుకున్న ప్రతి బిడ్డకు మీరు విడుదలను అనుగ్రహించండి. కష్టాలతో కృంగిపోతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకొని గొప్ప విశ్రాంతిని వారికి అనుగ్రహించండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి తండ్రి. దయగల దేవా, ఎంతమంది అయితే దేవుడు నన్ను మర్చిపోయాడు, గడిచిన దినములలో దేవుడు మా పట్ల ఏ మేలు చెయ్యలేదు, ఎలాంటి కార్యములను జరిగించలేదు అని బాధపడుచున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరు విడువని దేవుడని, ఎడబాయని దేవుడని బిడ్డలు గ్రహించే కృపను దయచేయండి ప్రవ్వా. అయ్యా, నీ బిడ్డల పట్ల ఉన్నతమైన కార్యాలను జరిగించండి దేవా. అయ్యా, ఏ కార్యం వారి జీవితంలో జరగాలని ఆశపడుతున్నారో అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పాపంలో, లోకంలో ఉంటున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి పాపం నుంచి బిడ్డల్ని రక్షించి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డలు ఎదుర్కొంటున్న దుఃఖ దినములన్నింటినీ మీరు పోగొట్టండి దేవా. సంతోషకరమైన దినములను వారికి అనుగ్రహించండి దేవా. రకరకాల సమస్యలను బట్టి రోధిస్తున్న బిడ్డల రోదనను మీరు వినండి దేవా. వారి నిట్టూర్పును, బాధలను మీరు దూరపరచండి దేవా. అయ్యా, పర్వతాలు తొలగినా, మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదు అని పలికిన దేవుడవు తండ్రి.
మీ కృపను నీ బిడ్డలకు తోడుగా ఉంచండి దేవా. వారిని మీరు కనికరించి మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా అయ్యా మా చింతలను, మా భారాలను, నిరుత్సాహాలను, కలవరాలను మీరు దూరపరచండి దేవా. మా చింతలన్నీ మీరు తీర్చండి దేవా. మీరే మాకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా నీ ప్రియ బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఉద్యోగాలు కోల్పోయి బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కోల్పోయిన ఉద్యోగాల కంటే మరలా శ్రేష్టమైన జాబులు వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈనాడు దేవా ఎంతో మంది ప్రవ్వా అబార్షన్ అయి బాధపడుచున్నారు దేవా. అలాంటి స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆదరించండి, ఓదార్పును దయచేయండి. ఈ సమయాన గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. బిడ్డల్లో ఉండే భయాన్ని, టెన్షన్ని దూరపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా ఈనాడు ఎంతో మంది స్వంతంగా వ్యాపారాలు ప్రారంభించాలని ఆశపడుతుండగా అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. రకరకాల వ్యాపారాలు చెయ్యాలని ఎన్నో ప్రణాళికలు వేసుకుంటుండగా మీరే ప్రతి ప్రణాళికను దీవించమని, ప్రతి ప్రయత్నాన్ని సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఫారెన్లో స్థిరపడి నివాసం ఉంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. వారి చుట్టూ మీ దూతల్ని కంచిగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాలను, వారి బిడ్డల్ని మీరు దీవించండి. సంఘాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా బీదరికంలో, దారిద్రతలో, దిక్కులేని వారిగా నిస్సహాయ స్థితిలో ఉంటున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోమని, వారి స్థితినంతటినీ మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు లేక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వాహనాలు లేక బాధపడే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రకరకాల ఆటంకాలకు, అపాయాలకు, ప్రమాదాలకు గురవుతున్న బిడ్డలందరినీ మీరు దృష్టించండి దేవా. అయ్యా సహాయం చెయ్యండి. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. పరీక్షలు రాసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న వారి ఎడల గొప్ప కార్యం జరిగించండి. పరీక్షల్లో ఆయా సబ్జెక్టులు ఫెయిల్ అయ్యి బాధపడుచున్న బిడ్డల్ని మీరు ఓదార్చండి దేవా. ఈ రకంగా దేవా నీ ప్రియ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా అకాల మరణాలను బట్టి, వరుస మరణాలను బట్టి బిడ్డలు ఎంతో బాధలో, దుఃఖంలో ఉంటుండగా అట్టి వారందరినీ మీరు ఓదార్చండి దేవా. ఈ యొక్క మరణాల నుండి నీ బిడ్డల కుటుంబాలను రక్షించమని, భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ఈ రాత్రికాల సమయంలో నీ ప్రియ బిడ్డల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పడకల చుట్టూ మరి మీరే దూతల్ని కావలిగా ఉంచి నీ బిడ్డల్ని రక్షించి కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కనపడి కనపడని చీకటి శక్తులు సాతాను అంధకార క్రియలు లయపరచమని ప్రార్థిస్తూ బానిసత్వంలో బంధకాల మధ్య నలిగిపోతున్న ప్రతి బిడ్డకు మీరే గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తూ, పాపపు ఆలోచనలతోటి చెడు తలంపులతోటి ఎంతగానో సఫరవుతున్న ప్రతి బిడ్డను కూడా మీరే జ్ఞాపకం చేసుకోమని, ప్రతి పాపం నుండి చెడు నుంచి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించమని, భయాల నుంచి, వేదనల నుంచి, కృంగుదల నిరుత్సాహాల నుంచి నీ బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, దేవా దీనులంగా దిక్కులేని వారిమిగా వినయంతో మమ్మను మేము తగ్గించుకొని మిమ్మల్ని హెచ్చిస్తూ మీకే మొరపెడుతూ మీ సహాయాన్ని మాత్రమే ఆశ్రయిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.